కొంతమంది కొంతమంది ఉన్నారు, అసలు ఉన్నంతకాలం ఏమీ తెలియదు, ఎవరికి తెలియదు. పోయిన తర్వాత ఓ వీడు ఇప్పుడు దాకా బతికున్నాడా? కొంతమంది పేపర్లో మనం చూస్తాం పేర్లు చనిపోయినట్టుగా, ఇప్పుడు దాకా బతికున్నాడా వీడు అన్న సంగతి కూడా తెలియదు మనకి. అందుకని మనం బతుకున్నామా పోయినామా కూడా తెలియనటువంటి అనామకంగా మన జీవితాలు గడపడానికి లేదు. అది నేను కోరేది. మనం బతికని అన్ని రోజులు ఏ వయసులోనైనా సరే సమాజ సేవ చేయడానికి అవకాశం ఉంది. చనిపోయినా సరే మన శరీరాలు ఉపయోగపడేటువంటి అవకాశాలు ఉన్నాయి. అందుకని ఆ ఉద్దేశంతో మేము బోడేపూడి విజ్ఞాన కేంద్రం తరఫున పంతొమ్మిది మందిని మేము చనిపోయిన తర్వాత మా శరీరాల్ని పూడ్చిపెట్టడము, దహనం చేయటము ఇవన్నీ ఏం చేయబాకండి, మెడికల్ కాలేజీకి ఇచ్చేసేయండి, అక్కడ డాక్టర్లకి మిగతా సైన్స్ సైన్స్ చదువుకునేటువంటి వాళ్ళకి ఉపయోగపడతాయి ఈ శరీరాలు. లేదు బ్రెయిన్ డెడ్గా ఉన్నాం అనుకోండి, అప్పుడు అసలు అవయవాలే ఉపయోగపడతాయి, కొంతమంది జీవితాన్ని బతికించేటువంటి ఉపయోగపడతాయి అనేటువంటి ఉద్దేశంతో మేము శరీరదానం కూడా చేశాము. అట్లనే ఈ సందర్భంలో ఇంకా ఇవాళ కూడా పేపర్లో కొంతమంది రిటైర్డ్ పర్సన్స్ శరీరదానం చేసినట్టుగా మనం చూసాము. ఆ కోణంలో కూడా నేత్రదానమైనా కనీసం శరీరదానం ఇవి ఆలోచించాలని చెప్పని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అధ్యక్షుల వారికి మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
రంగాల వారీగా ఒక్కొక్క రంగం నుంచి ఒక్కొక్క పెన్షనర్ వేదిక మీదకి వచ్చి వారి రంగాన్ని గురించి, వారి సమస్యల గురించి చర్చించినట్లయితే, ఆ తర్వాత చివరిలో మన జిల్లా ప్రధాన కార్యదర్శి గారు వారి యొక్క సందేశాన్ని. ముందు కోల్ రంగము అంటే సింగరేణి నుంచి నలమోతు వెంకటేశ్వరరావు గారు, వీరు ఇల్లందులో సూపర్వైజర్ క్యాడర్లో పనిచేశారు, రిటైర్ అయ్యారు. వారు ఇప్పుడు ప్రస్తుతం ఖమ్మంలో ఉంటున్నారు. మన కమిటీలో వారి సభ్యులు నలమోతు వెంకటేశ్వరరావు గారు కోల్ ఫ్రమ్ ఇల్లందు. మాట్లాడేటువంటి ఉపన్యాసకులకు చిన్న సూచన, మీరేమనుకోవద్దు, టైం చాలా లిమిట్గా ఉంది. మనందరమే సీనియర్ సిటిజన్స్ చాలామంది షుగర్ పేషెంట్స్ మనం ఉన్నారు కాబట్టి ఒంటి గంటకి వీలైనంత వరకు వదిలేసి ఏర్పాటు చేయాలా. ఈ మధ్యలో రిఫ్రెష్మెంట్, టీలు, మంచినీళ్ళు అవన్నీ కూడా మీకు మీ కూర్చున్న సీట్ల దగ్గరికి వస్తాయండి, ఏ ఇబ్బంది లేదు. అందువల్ల కొంచెం ఓపిక ఉండాలి. వక్తలు టైంను కుదించుకొని ఐదు ఐదు నిమిషాలు మాట్లాడితే సౌలభ్యంగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని మనం చేస్తాం.
ఈనాటి సభాధ్యక్షులు శ్రీరాములు గారు, అట్లే మన సంఘం జిల్లా కార్యదర్శి రంగయ్య గారు, ఈ బీవీకి నిర్వాహకులు శ్రీనివాస్ గారు, మరియు ఈ సభకు విచ్చేసినటువంటి సోదరి సోదరిమణులందరూ కూడా నా యొక్క నమస్కారం. ఇప్పుడు మన అధ్యక్షుల వారు ఏం చెప్పారంటే ఐదు నిమిషాలని చెప్పారు. అయితే మా సింగరేణి వాళ్ళదంతా కూడా జీవన విధానానికి భిన్నంగా ఉంటుంది. అందుకని మేము ఎక్కువ టైం తీసుకోవాలని నాకు పర్మిషన్ ఇవ్వాలని నేను అధ్యక్షుల వారిని కోరుతున్నాను. అయితే అందరూ భూమి పైన ఉద్యోగాలు చేస్తారు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా. మేము అలా కాదు, మేము ఇంటి నుంచి బయలుదేరి వెళ్తే భూమి లోపలికి వెళ్ళిపోతాం. ఇక్కడ ఉన్నటువంటి నా సహచరులంతా కూడా అటువంటి ఉద్యోగం చేసిన వాళ్ళే. ఏదో ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ కొంతమంది మాత్రమే మేము సర్వీస్ చేయగలుగుతాం. మా సింగరేణి వాళ్ళంటే భూమి లోపల ఉద్యోగం కాబట్టి అసలు సర్వీస్ చేసిన వాళ్ళు ఉండరు, సర్వీస్ చాలా తక్కువ చేస్తారు. అట్లా ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఉన్నటువంటి వాళ్ళలో సుమారుగా ఇక్కడికి మా మిత్రులు ఒక పదిహేను మంది వచ్చాము. మాకు ఇక్కడికి వచ్చిన తర్వాత కొన్ని ఇబ్బందులు ఏంటంటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల యొక్క పెన్షన్లతోని మా యొక్క శ్రీమతులు పోల్చుకుంటా ఉన్నారు. ఉదాహరణకి మా పిల్లలు ఇక్కడ ఉన్నారు, నివాసం.